ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని ఇవి మనం పిలుచుకునే వారాల పేర్లు. ఈ వారాలకు ఆ పేర్లు ఎలా వచ్చాయో, అసలు వారానికి 7 రోజులే ఎందుకో, అవి కూడా ఆది నుండి శనివారం వరకు అదే వరుసలో ఎందుకు ఉంటాయో మొదలైన విషయాలను ఈరోజు మనం మన అజగవలో చెప్పుకుందాం. మనకు మొత్తం 9 గ్రహాలున్నాయి. వాటిలో రాహుకేతువులను ఛాయాగ్రహాలు అంటారు. వాటిని తీసేస్తే ప్రధాన గ్రహాలు 7. గ్రహము అన్న మాటకు గ్రహించునది అని ఒక అర్థం. అంటే మనపై ప్రభావం చూపించేవి కనుక అవి గ్రహములు. ఆ అర్థంలోనే మన ప్రాచీన విజ్ఞానవేత్తలు సూర్యుణ్ణి కూడా ఒక గ్రహంగా పేర్కొన్నారు. మనం మన విశ్వంలో ఉన్న గ్రహాల కదలికలను, అవి మనపై చూపించే ప్రభావాలను భూమిపై ఉండే లెక్క వేస్తాం కనుక ఈ లెక్కలన్నింటికీ భూమినే కేంద్రకంగా తీసుకోవాలి. అలా భూమిని కేంద్రకంగా తీసుకుని ఆ 7 గ్రహాలను పరిశీలించినప్పుడు అవి తిరిగే వేగాన్ని బట్టి, భూమి నుండి వాటి దూరాన్ని బట్టి, అవి భూమిపై చూపించే ప్రభావాన్ని బట్టి వాటికి ఒక వరుసను లెక్కగట్టారు మన మహర్షులు. అత్యంత ప్రాచీనమైన సూర్య సిద్ధాంతంలోనూ, ఆర్యభట్టు రచించిన ఆర్యభటీయం కాలక్రియా పాదంలోనూ, దైవజ్ఞ చింతామణి వంటి జ్యోతిష గ్రంథాల్లోనూ కూడా ఈ గ్రహాల వరుసకు సంబంధించినటువంటి శ్లోకాలున్నాయి. ఆ గ్రంథాలన్నింటిలో కూడా ఆ గ్రహాల వరుసను ఒకే విధంగా చెప్పారు. సూర్య సిద్ధాంతంలో ఈ గ్రహాల వరుసను వివరిస్తూ మంద మరీజ్య భూపుత్ర సూర్య శుక్ర బుధేందవహ అని ఉంది. ఇందులో మందహ అన్న మాటకు శని అని అర్థం. మందగమనం కలవాడు కనుక ఆయన మందుడు, అంటే మెల్లగా సంచరించేవాడన్నమాట. శనైశ్చరహ అన్న మాటకు కూడా అదే అర్థం. శనైహి శనైహి చరహ అంటే మెల్లగా మెల్లగా చరించేవాడు కనుక ఆయన శనైశ్వరుడు. అలా గ్రహాలన్నింటిలోకెల్లా మెల్లగా తిరిగే గ్రహం శనిగ్రహమే అన్నది మన వాళ్ళు లక్షల సంవత్సరాల క్రితమే ఆ గ్రహానికి పెట్టిన పేరుతోనే చెప్పారు. అది మన మహర్షుల గొప్పదనం. ఇక ఆ వాక్యంలో రెండవ మాట అమరేజ్య. అమరేజ్యుడు అంటే అమరులకు గురువు, అంటే దేవతలకు గురువైన బృహస్పతి, ఈయనే గురుగ్రహం. ఆ తరువాత భూపుత్ర అంటే భూదేవి కుమారుడైనటువంటి కుజుడు. ఆ తరువాత సూర్య, శుక్ర, బుధ, ఇంద్రుడు. ఆ పేర్లన్నీ మనకు బాగా తెలిసినవే. అందులో ఇంద్రుడు అంటే చంద్రుడు. అలా భూమి నుండి చూసినప్పుడు పైనుండి గ్రహాల వరుసను గమనిస్తే శని, గురు, కుజ, సూర్య, శుక్ర, బుధ, చంద్ర, ఇది ఆ వరుస. అంటే అన్నింటికంటే పైన శని ఉంటే అన్నింటికంటే క్రింద చంద్రుడు ఉంటాడు. ఈ గ్రహాలన్నీ కూడా తమ తమ కక్ష్యల్లో నిరంతరం తిరుగుతూనే ఉంటాయి. మనం భూమిపై నుండి వీటిని గమనిస్తున్నప్పుడు అవి భూమి చుట్టూ పరిభ్రమిస్తున్నట్లుగా కనిపిస్తాయి.
ఇక ఆర్యభట్టు తన ఆర్యభటీయం కాలక్రియాపాదంలో భానామతః శనైశ్చర సురుగురు భౌమార్క శుక్రబుధ చంద్రాః ఏషా మధస్య భూమి మేధీభూత కమధ్యస్థ అనే శ్లోకం చెప్పాడు. ఈ శ్లోకం ప్రకారం అంతరిక్ష మధ్యంలో నక్షత్ర సమూహాల క్రింద శని, గురు, కుజ, సూర్య, శుక్ర, బుధ, చంద్రగ్రహాలు సరిగ్గా ఇదే వరుసలో తమ తమ కక్ష్యల్లో తిరుగుతూ భూమిపై తమ ప్రభావాన్ని చూపిస్తాయన్నాడు. మరైతే మన శాస్త్ర గ్రంథాల్లో చెప్పబడ్డ ఆ గ్రహాల వరుసకు మన వారాల వరుసకు సంబంధం లేదు కదా అని అనిపించవచ్చు. కానీ ఖచ్చితమైన సంబంధం ఉంది. ఆ సంబంధం ఏమిటో, ఆ లెక్కేమిటో ఇప్పుడు చెప్పుకుందాం. అయితే ఇక్కడ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మన ప్రాచీన మహర్షులు అందించిన ఖగోళ విజ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని ఆ తరువాత కాలంలో ఎప్పుడో కొందరు భారతీయ విజ్ఞానవేత్తలు ఈ వారముల పద్ధతిని తయారు చేశారు. కానీ ఈ వారముల విధానానికి మన వేదవాంగ్మయంలో కానీ రామాయణ భారతాలలో కానీ ఎటువంటి ప్రాధాన్యత లేదు. ఆ కాలంలో తిథులు నక్షత్రాలకే అత్యంత ప్రాధాన్యత. ఇక వారముల విషయానికి వద్దాం. భూమి తన చుట్టూ తాను తిరగడానికి 60 ఘడియల సమయం పడుతుంది. దీనినే అహోరాత్ర ప్రమాణం అంటాం. అహము లేదా అహస్సు అంటే పగలు, రాత్రి అంటే రాత్రి భాగం. అహోరాత్రము అంటే ఒక పగలు ఒక రాత్రి అన్నమాట. ఈ అహోరాత్రంలో ప్రతి 2.5 ఘడియల సమయానికి భూమిపై పడే ఈ గ్రహాల ప్రభావం మారుతూ ఉంటుందని మన విజ్ఞానవేత్తలు గమనించారు. ఈ 2.5 ఘడియల కాలానికే హోరా అని పేరు పెట్టారు. అహోరాత్రం అనే పదంలో మధ్యలో ఉన్నటువంటి రెండక్షరాలే ఈ హోర. ఆ లెక్కన చూస్తే ఒక అహోరాత్రంలో 24 హోరాలు ఉంటాయన్నమాట. అంటే ఒక రోజులో 24 హోరాలు ఉంటాయి. హోరా అంటే 2.5 ఘడియలు అనుకున్నాం కదా. ఇక్కడ ఘడియ అంటే ఈనాటి లెక్కల ప్రకారం 24 నిమిషాలు, 2.5 ఘడియలు అంటే 60 నిమిషాలు. ఆ విధంగా ఒక హోరా అంటే 60 నిమిషాల కాలం. ఈ హోరానే పాశ్చాత్యులు ఆ తరువాత కాలంలో హవర్ అన్నారు. హెచ్చి సైలెంట్ చేసి పలుకుతారనుకోండి. మనం ఈ హోరానే తెలుగులో ఒక గంట అంటున్నాం. ఇక ఇందాక చెప్పుకున్నట్లుగా ఆ 7 గ్రహాలు సరిగ్గా అదే వరుసలో హోరాల వారీగా ఒకదాని తరువాత ఒకటిగా తమ తమ ప్రభావాలను భూమిపై చూపిస్తుంటాయి. అంటే ఒక హోరాలో శని ప్రభావం చూపిస్తే ఆ తరువాత వచ్చే హోరాలో గురువు చూపిస్తాడు, ఆ తరువాత హోరాలో కుజుడు, ఆ తరువాత హోరాలో సూర్యుడు, ఇలా అన్నమాట.
అయితే సూర్యోదయ సమయానికి ఉన్న హోరానే మొదటి హోరాగా తీసుకుని ఆ హోరాలో ఏ గ్రహం ఉంటుందో ఆ గ్రహం పేరునే ఆ రోజుకి పెట్టారు మన వాళ్ళు. ఉదాహరణకు సూర్యోదయ సమయానికి ఉన్న హోరాలో శనిగ్రహం ప్రభావం చూపిస్తుంటే ఆ రోజుకి శనివారం అని పేరు పెట్టారు. అంటే శనివారం నాటి మొదటి హోరాలో శని ఉంటాడు. ఆ శనివారం నాటి రెండవ హోరాలో ఇందాక చెప్పిన వరుసను బట్టి బృహస్పతి అంటే గురువు ఉంటాడు. మూడవ హోరాలో కుజుడు ఉంటాడు. నాలుగవ హోరాలో సూర్యుడు ఉంటాడు. అలానే ఐదవ హోరాలో శుక్రుడు, ఆరవ హోరాలో బుధుడు, ఏడవ హోరాలో చంద్రుడు ఉంటారు. మరలా ఎనిమిదవ హోరా నుండి సరిగ్గా ఇదే వరుస తిరిగి ప్రారంభమవుతుంది. అంటే ఎనిమిదవ హోరాలో శని, తొమ్మిదవ హోరాలో గురువు, 10వ హోరాలో కుజుడు, ఇలా అన్నమాట. ఆ లెక్కన శనివారం మొదటి హోరాలో శని ఉంటే ఆఖరిదైన 24వ హోరాలో కుజుడు ఉంటాడు. 25వ హోరా సమయానికి సూర్యోదయ సమయం ప్రారంభమవుతుంది కనుక అది ఆ మరుసటి రోజుకి మొదటి హోరా అవుతుంది. ఇందాక చెప్పుకున్న వరుసలో కుజుడు తరువాత వచ్చేది సూర్యుడు కనుక సూర్యుడితో ఆ తరువాత రోజు ప్రారంభమవుతుంది. సూర్యుడిని రవి అని, ఆదిత్యుడు అని పిలుస్తాం. అందుకే సూర్యహోరాతో ప్రారంభమయ్యే వారాన్ని రవివారం లేదా ఆదివారం అన్నారు. ఇందాకటి వరుస ప్రకారం ఆ ఆదివారం నాటి మొదటి హోరాలో సూర్యుడు ఉంటే రెండవ హోరాలో శుక్రుడు ఉంటాడు, మూడవ హోరాలో బుధుడు ఉంటాడు. అలా మళ్ళీ హోరాల వారీగా అదే గ్రహాల వరుసను వ్రాసుకుంటూ వెడితే ఆదివారం ఆఖరి హోరాలో అంటే 24వ హోరాలో బుధుడు ఉంటాడు. బుధుడి తర్వాత వచ్చే చంద్రుడు ఆ మరుసటి రోజు మొదటి హోరాలో ఉంటాడు కనుక అది చంద్రుని వారం సోమవారం అవుతుంది. సోముడు అంటే చంద్రుడు. ఈ విధంగా హోరాల వారీగా గ్రహాలను లెక్క వేసుకుంటూ వెడితే ఆ తరువాత వారాలు వరుసగా మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం అవుతాయి. మరి ఈ 7 వారాల్లో ఆదివారాన్నే మొదటి వారంగా ఎందుకు తీసుకున్నారు అంటే ఆదిత్యునికున్న గొప్పతనం అది కాబట్టి. మనకు సూర్యభగవానుడే ప్రత్యక్ష దైవం. ఈ విశ్వం నడవడానికి ప్రధానమైన వాడు కనుక ఆ సూర్యుని పేరుతో ఉన్న ఆదివారాన్నే మొదటి వారంగా మన వాళ్ళు తీసుకున్నారు. ఇది వారాల పేర్లు వెనుక ఉన్న శాస్త్రీయబద్ధమైన వివరణ. ఇటువంటి మన భారతీయ ఖగోళ శాస్త్ర విజ్ఞానం అనేక దూరదేశాలకు కూడా విస్తరించింది. సుమారు 2000 సంవత్సరాలకు పూర్వమే బాబిలోనియన్లు కూడా అచ్చం మన విధానంలోనే ఇలా వారాల పద్ధతిని వాడటం మొదలుపెట్టారు. వారి వద్ద నుండి ఆ విధానం పర్షియన్లకు, గ్రీకులకు, ఆపై రోమన్లకు పాకింది. అటుపై యూరోప్ ప్రాంతంలోని మిగిలినటువంటి దేశాలకు కూడా విస్తరించింది. అలా ప్రపంచం మొత్తంలో ఈనాడు వాడుకలో ఉన్న ఈ వారముల విధానానికి ఆద్యులు మన భారతీయులే. ఇవి వారముల వెనుక ఉన్నటువంటి విశేషములు. ఇటువంటి భారతీయ ప్రతిభా విశేషాలను మనం నిరంతరాయంగా చెప్పుకుంటూనే ఉందాం.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajan ptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.